బుధవారం నర్సన్నపేట పట్టణం గాంధీనగర్ ప్రశాంతినగర్ పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. సంక్షేమం, అభివృద్ధి చంద్రబాబునాయుడు పాలనలోనే సాధ్యమంటూ రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో టీడీపీని గెలిపించాలని బగ్గు రమణమూర్తి కోరారు. బుధవారం నర్సన్నపేట పట్టణం గాంధీనగర్ ప్రశాంతినగర్ పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. సంక్షేమం, అభివృద్ధి చంద్రబాబునాయుడు పాలనలోనే సాధ్యమంటూ రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో టీడీపీని గెలిపించాలని బగ్గు రమణమూర్తి కోరారు. బుధవారం నర్సన్నపేట పట్టణం గాంధీనగర్ ప్రశాంతినగర్ పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. సంక్షేమం, అభివృద్ధి చంద్రబాబునాయుడు పాలనలోనే సాధ్యమంటూ రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో టీడీపీని గెలిపించాలని బగ్గు రమణమూర్తి కోరారు. బుధవారం నర్సన్నపేట పట్టణం గాంధీనగర్ ప్రశాంతినగర్ పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి. సంక్షేమం, అభివృద్ధి చంద్రబాబునాయుడు పాలనలోనే సాధ్యమంటూ రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో టీడీపీని గెలిపించాలని బగ్గు రమణమూర్తి కోరారు.
బుధవారం నర్సన్నపేట పట్టణం గాంధీనగర్ ప్రశాంతినగర్ పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సంక్షేమం అభివృద్ధి చంద్రబాబు నాయుడు పాలనలోనే సాధ్యమంటూ రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో టీడీపీని గెలిపించాలని బగ్గు రమణమూర్తి కోరారు. బుధవారం నర్సన్నపేట పట్టణం గాంధీనగర్ ప్రశాంతినగర్ పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సంక్షేమం అభివృద్ధి చంద్రబాబు నాయుడు పాలనలోనే సాధ్యమంటూ రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో టీడీపీని గెలిపించాలని బగ్గు రమణమూర్తి కోరారు.
Audio Jungle.
బుధవారం నర్సన్నపేట పట్టణం గాంధీనగర్ ప్రశాంతినగర్ పరిధిలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఉమ్మడి అభ్యర్థి బగ్గు రమణమూర్తి సంక్షేమం అభివృద్ధి చంద్రబాబు నాయుడు పాలనలోనే సాధ్యమంటూ రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో టీడీపీని గెలిపించాలని బగ్గు రమణమూర్తి కోరారు.